ఇంకోటి, మనము బెడ్రూమ్లలో రకరకాల డిజైన్స్ చేసుకుంటూ ఉంటాం కదా. ఆ బెడ్రూమ్లో రకరకాల డిజైన్స్ చేసేటప్పుడు ఇలాంటి డిజైన్స్ కూడా మీరు అక్కడక్కడ చూసి ఉంటారు. సో ఒక హౌస్లో వేసినటువంటి ఆ డిజైన్స్ని నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ చూసే ముందర మరొకసారి చెప్తున్నాను, ఒక చిన్న లైక్ వేసేయండి. దీనికి లైక్ల వల్ల ఎవరికి ఏ ఖర్చు కాదు, జస్ట్ ఒక చిన్న లైక్ మార్కు లైక్ చేయండి. ఈ వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. ఓకే, చూసేద్దామా? This is Wallart Vihari, this is Ravi. ఎలా ఉంది? బాగా వచ్చింది కదా, చాలా బాగా వచ్చింది. సో ఈ గోల్డ్ కలర్ లైన్స్, అలాగే ఈ silver and white colour lines కూడా, ఈ ఈగల్ ఫెదర్స్ చాలా బాగా వచ్చినాయి. అండ్ ఈ బ్లూ బ్యాక్గ్రౌండ్కి అండ్ ఈ గోల్డ్ అండ్ వైట్ కాంబినేషన్లో చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. ఓకేనా? మీకు నచ్చింది కదా? నచ్చితే నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. This is your Ravi Wallart Vihari. ఇక్కడ మీరు గమనిస్తే వాటర్స్ ఉన్నాయి, వాటర్ బబుల్స్, వాటరు అప్పుడప్పుడు నీళ్లు చల్లినట్లుగా ఎంత పర్ఫెక్ట్గా పెయింటింగ్లో డిజైన్ చేసామో చూడండి. ఇలా ఈ పెయింటింగ్ మరి ఇక్కడ చూడండి, ఇవన్నీ జస్ట్ వాటర్ పడినట్టుగా పెయింటింగ్లో డిజైనింగ్లో చూపించడం జరిగింది. ఇదంతా 3D and embossing అనమాట. ఇదంతా 3D and embossing. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా హలో, ఆగండి ఆగండి, మీకు ఇంకొక విషయం చెప్పాలి. అసలైనది బుద్ధుని పెయింటింగ్ గురించి చెప్పాలి. ఫస్ట్ నేను చెప్పే విషయాన్ని జాగ్రత్తగా వినండి. ఈ డోర్ డిజైన్ చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ డిజైన్ చూస్తూనే పక్కకి తిరిగి చూస్తే వావ్, మీ కళ్ళు మీరే నమ్మలేరు కదా, అంత అత్యద్భుతంగా ఉంది కదా. ఓసారి చూడండి, తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ ఈ వీడియోలో అసలు ఆ వాటర్ డ్రాప్స్ అనేటివి, అలాగే ఆ యొక్క వర్క్ చూస్తే ఎంత న్యాచురల్గా, ఎంత రియలిస్టిక్గా ఉందో కదా, చాలా చాలా బాగుంది అనిపిస్తుంది కదా. సో ఇది ఒక మెటాలిక్ ఫిగర్, అంటే మెటాలిక్ బొమ్మను తీసుకొచ్చి అక్కడ పెట్టినారా అనే విధంగా ఉంది. సో పెయింటర్స్ చాలామంది కూడా చేస్తూ ఉంటారు, కానీ ఆర్టిస్టులను పిలిపించుకొని ఇలాంటి వర్క్ ఇళ్లలో చేయించుకుంటే లైఫ్ టైం ఉంటుంది, చాలా బెస్ట్గా ఉంటుంది. ఇక చివరగా నేను ఆ ఇంటి గడపలో డిజైన్ చేయడం జరిగింది. గడప డిజైన్ చేసి చివరగా ఆ ముగ్గులు వేయడం వల్ల ఆడికి పర్ఫెక్ట్గా ఆ వర్క్ ఆడికి కంప్లీట్ అయింది. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఆర్టిస్టులను interior works and designing and art వర్క్లకు పిలిస్తే వాళ్ళు చాలా చక్కగా చేసి పెడతారు. అండ్ వాళ్ళు పెయింటింగ్తో చేస్తారు, సపరేట్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెయింట్స్ ఉంటాయి, చాలా లైఫ్ వస్తాయి. Okay, keep watching.